హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to Sandhya channel. ఈరోజు అయితే నేను ఒక ఉపయోగకరమైన వీడియో చేస్తున్నాను. ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే కువైట్కి ఎవరైనా కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళు ఈ సిచ్యువేషన్ కరెక్టా కాదా అన్నది నేనైతే మీకు చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూస్తేనే ఇక్కడ కువైట్లో ఏం జరుగుతుంది అన్నది మీకు తెలుస్తుంది. అంతేగాని కొంచెం చూసి స్కిప్ చేసేస్తే కనుక మీకు ఏం తెలీదు. అసలు పరిస్థితి ఏంటంటే అండి, చూడండి, ఇంతకుముందు అంటే నేను వచ్చిన కొత్తలో అయితే చాలా అంటే చాలా తక్కువగా జీతాలు ఉండేవి. అప్పుడు మనకి రేటు కూడా ఇండియా దినార్లు కూడా చాలా రేటు తక్కువ ఉండేదండి. కానీ మధ్యలో అంటే కొన్ని సంవత్సరాల తర్వాత మనకి దినార్ల రేట్లు పెరిగాయండి, ఇక్కడ జీతాలు కూడా పెరిగాయి అన్నమాట. వంద దినార్లకి ఇచ్చే వాళ్ళకి ఎంత నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, బయట ఎవరైనా షూన్ వాళ్ళు వస్తే రెండు వందల యాభై దినాలకి తక్కువగా ఎవరికి వచ్చేది కాదు. నాకు కూడా రెండు వందల యాభై దినాలు తక్కువ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు కువైట్లో పరిస్థితి ఎలా ఉన్నదంటే జీతాలు కూడా ఇవ్వలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇప్పుడు ఎవరైనా కువైట్కి రావాలి అనుకుంటే కనుక అసలు ఎప్పుడు రావాలన్నది నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మెయిన్ థింగ్ ఇక్కడ కువైట్లో పరిస్థితి ఎలా ఉందంటే, మెయిన్ షాప్ షాపులు పెట్టుకొని పనిచేసే వాళ్ళు ఏంటంటే కస్టమర్లే లేరండి. అసలు ఎలా ఉందంటే డౌన్గా ఉంది, అంటే నడుస్తుంది, అంటే మరీ అంత ఏమి డౌన్ అయిపోలేదు, చాలా తక్కువ నడుస్తుంది. ఇంట్లో పని చేసే వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు. ఇంట్లో పని చేసుకుని డ్రైవర్ కింద లేదంటే కద్దమ్మల కింద అంటే పని ఇంట్లో పని చేసే మనిషి కింద వస్తే కనుక ప్రాబ్లం ఏమీ లేదండి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు డబ్బులు ఉంటాయి కాబట్టి కువైట్ వాళ్ళకి జీతాలు అయితే బరాబర్ బాగా ఇస్తారు. అదే కనుక ఎవరైనా బయటికి రావాలి అనుకుంటే అంటే షూన్ వీసా మీద ఏదైనా కంపెనీలో కానీ, లేదంటే ఏదైనా మాల్స్లో కానీ, లేదంటే నాలా సేల్స్ గర్ల్ కానీ ఇప్పుడు రావాలనుకుంటే కనుక మీరు బై మిస్టేక్ వచ్చేమనుకుంటారు. ఎందుకంటే కువైట్లో సిచ్యువేషన్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉందండి. జీతాలు కూడా కొన్ని కొన్ని అంటే బయట కొంచెం కొంచెం విషయాల్లో అయితే జీతాలు కూడా లేటుగా ఇస్తున్నారు. కానీ ఇస్తున్నారు, ఇవ్వకుండా అయితే ఎవరు లేరు. కొంచెం లేటుగా ఇస్తున్నారు, అంటే టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి కూడా ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇటు కువైట్లో సిచ్యువేషన్ ఎలా ఉన్నదంటే ఇప్పుడు కొంచెం మార్కెట్ డౌన్ అయ్యింది. అందుకని ఎవరైనా కువైట్కి ఇప్పుడు రావాలనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే కొంచెం కొంచెం ఆగి సిచ్యువేషన్ ఎప్పుడు బాగుందన్నది నేనైతే మీ అందరికీ నేను మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాంటి వాళ్ళు ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే మీరు అప్పుడు ట్రై చేద్దరు. కానీ బయటికి షూన్ మీద వచ్చే వాళ్ళు అయితే, అంటే షూన్ మీద వచ్చే వాళ్ళకే చెప్తున్నాను నేను, అంటే మార్కెట్ కొంచెం డౌన్లో ఉంది కాబట్టి వచ్చాక మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి అక్కడ అప్పులు చేసుకొని వచ్చి ఇక్కడ పనులు లేక జీతాలు లేక బాధ మీరు బాధపడి మీ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టే కన్నా కొంచెం ఆగి రావడం బెటర్ అండి. అంటే ఇప్పుడు ఒక త్రీ మంత్స్ అట్లా నడుస్తుంది అనుకుంటున్నాము. ఆల్రెడీ త్రీ మంత్స్ నుంచి అలాగే ఉన్నది, సిక్స్ మంత్స్ అండి, సిక్స్ మంత్స్ నుంచి అలా అలాగే ఉన్నది. ఇప్పుడైతే అలా నడుస్తుంది అంతే, ఏదో నడవాలి కదా అన్నట్టు నడుస్తుంది కానీ మరీ నడిచేస్తుందని ఏం లేదు. కానీ కువైట్ అంటే ఎప్పుడు కువైటే, ఎందుకంటే మనకి ఇక్కడ ఖచ్చితంగా డబ్బు అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మార్కెట్ డౌన్ అంత అయిన మటుకి ఎప్పుడు అలా ఉంటుందని మనం అనుకోకూడదు. కాకపోతే వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఆగి రావడంలో తప్పు లేదని నాకు అనిపిస్తుంది. మార్కెట్ ఎవరైనా కొత్తగా షాపులు కువైట్లో ఓపెన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా కొంచెం ఆగి ఓపెన్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఎక్కడికక్కడ షాపులు ఓపెన్ చేస్తున్నారు కానీ నడవక మళ్ళీ బంద్ చేసుకోవడం అన్నది మనకి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు షాప్ జస్ట్ ఓపెన్ చేయాలంటే మినిమం మినిమం ఒక టూ థౌజండ్ కేడీ అయినా ఉండాలి. ఎందుకంటే దాన్ని డెకరేట్ చేయడానికి, సామాన్లన్నీ పెట్టడానికి, అట్లా ఆ డబ్బులన్నీ వేస్ట్ వేస్ట్ చేసుకోకుండా మీరు కొంచెం లేట్గా ఓపెన్ చేసుకోవడం కానీ, లేదంటే కువైట్కి కొంచెం బయట పనులు చేసుకునే వాళ్ళు కొంచెం లేట్గా కానీ వచ్చే వాళ్ళు అయితే పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడే పని చేసే వాళ్ళు ఏదో వెకేషన్కి వెళ్ళి రావడం అన్నది వేరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి జాబ్లు ఉంటాయి, అన్నీ వాళ్ళకి అవైలబిలిటీ ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళకైతే ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త వాళ్ళని పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా సంజాయిస్తున్నారు. ఎందుకంటే సో సోచాయిస్తున్నారు, సారీ సారీ ఎందుకంటే వాళ్ళు పని రాదు, ఆల్రెడీ కస్టమర్లు తక్కువ ఉన్నారు, మనకి బాగా అట్రాక్ట్ చేసే వాళ్ళు ఉండాలని వాళ్ళు అనుకుంటారు కదా. అదే కానీ పని ఉందనుకోండి, పని వచ్చిన వాళ్ళైనా పని రాకపోయిన వాళ్ళైనా ముందు పెట్టేసుకుంటారు. తర్వాత వాళ్ళైతే ఏంటి నేర్పించుకుంటారు, ఇలా చేస్తాము అలా చేస్తామని నేర్పించుకుంటారు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే సీనియర్స్కే బాగా ఇక్కడ డిమాండ్ ఎక్కువ. అంటే నేను సీనియర్ని కాబట్టి నేను ఊరు వెళ్ళి వచ్చినా సరే నన్ను పెట్టుకున్నాడు, లేదంటే గెట్అవుట్ అని ఎడంకాలతో తన్ననమాట ఏంటి. అందుకని నేనైతే చెప్తున్నాను, ఎవరైనా సరే మీరు కంగారు పడి నిర్ణయం తీసుకోవద్దు, కొంచెం ఆగి నిర్ణయం తీసుకోండి. వచ్చేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని రావాలన్నది నేనైతే వీడియో రూపంలో పెట్టాను. ఎవరికైనా సరే ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, కువైట్ కోసం ఏదైనా తెలుసుకోవాలి అన్నా సరే మీరైతే నాకు మెసేజ్ పెడితే చాలు, నేనైతే రిప్లై ఇస్తాను. కొంతమంది అండి వీసా నాకేమైనా పని చూడు వీసాలు తీయమని కామెంట్ రూపంలో చెప్తున్నారండి. అలా నేనైతే ఎవరికి పని వీసాలు అయితే తీయలేను, ఎందుకంటే వాళ్ళు వీసా తీయడం అన్నది ఒక రిస్కీ పని అండి. ఇక్కడికి వచ్చాక పోనీ ఏదైనా పని చూడమంటే నాకు ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు తెలిస్తే కనుక నేను చూస్తాను. ఒకవేళ ఇండియాలో ఉండి మీరు నాకు ఇలా పలానా కంపెనీలో వీసా వచ్చింది, అది కరెక్ట్ అయినా సిస్టర్ అని అడిగినా దాన్ని వెతుక్కొని కనుక్కొని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అది అది ప్రాబ్లం లేదు. కానీ నన్ను వీసా తీయమంటే మటుకు నేను తీయలేనండి. ఎందుకంటే వీసాలో ఎవరు ఇస్తారో ఏంటో అన్నది అవన్నీ కనుక్కోవాలంటే నాకు చాలా రిస్కీ పని. మళ్ళీ ఆ వీసా తీసిన తర్వాత అక్కడ నాకు నచ్చలేదు, చేయలేను, అలా ఇలాగని మళ్ళీ నా మీద కూర్చో నెత్తి మీద కూర్చుంటారు. అలాంటివన్నీ నేను పడలేనండి. కానీ మీకు ఇక్కడ ప చాలామంది నన్ను అడుగున్నారు, నాకు వీసా వచ్చింది సిస్టర్, అది ఉందా లేదా అని కూడా అడిగారు. అసలు ఆ కంపెనీయే లేకుండా అతనికి ఐదు వందల దినాలు ఎలా ఇస్తానన్నారు అన్నది నాకు తెలియదు. అలాంటి వాటిలో మోసపోకుండా మిమ్మల్ని డబ్బు కట్టమంటే ముందు యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఎవరైనా కువైట్లో ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ నెంబర్ కానీ ఏదైనా ఉంటే కనుక చూసుకొని వాళ్ళకి ఎంక్వైరీ చేసుకొని మీరు రావచ్చు. అంతేగాని ఏ ఆలోచన లేకుండా వాడికి డబ్బులు ఇచ్చేసి తర్వాత నెత్తి మీద తల నెత్తి మీద చేయి పెట్టుకొని ఏడ్చే కన్నా ముందే మీరు అన్నీ కనుక్కుంటే బెటరు. ఓకేనండి. చాలామంది నాకు వీసా తీ తీయాలని అడిగిన వాళ్ళకైతే నేను సారీ, ఎందుకంటే తీ నాకు తీసే ఆప్షన్ లేదు, తీయలేను కూడాని. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, పనిలో ఏదైనా ఇబ్బంది ఉన్నా ఎలా ఉండాలి ఏంటన్నది అడిగినా సరే నేనైతే చెప్తాను. కువైట్ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా ఎలా ఉంటుంది అన్నది అడిగినా నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. ఇంకోటి వచ్చి మెడికల్ కువైట్ ఇండియాలో అయితే మెడికల్ ఫెయిల్ అవుతుందని చెప్తున్నారు. మీరు ముందు ఏం చేస్తారంటే చిన్న మెడికల్ అయితే చేయించుకోండి. అంటే ఎవరైనా ఇంకా తప్పదు మేము రావాలి అనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడైతే ఆగడం మంచిదని నేను చెప్తున్నాను. కానీ మరి మీరు రావాలి అయిపోయినాయి అన్నీ అనుకున్న వాళ్ళైతే మెడికల్ చిన్న మెడికల్ ముందు చేయించుకొని రిపోర్ట్స్ పట్టుకొని ఉండండి. తర్వాత పెద్ద మెడికల్ అయితే చాలామంది ఏమంటున్నారంటే చెన్నైలో ఫెయిల్ అవుతుంది, కేరళలో అయితే ఫిట్ అవుతుందని చెప్తున్నారు. మరి అసలు దాని తరీకా ఎందుకు అలా తయారు చేశారన్నది నాకైతే తెలీదు. ఓకేనండి. మీరైతే మెడికల్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి, వచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి వచ్చి కువైట్కి వచ్చాక కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కమ్మ అయ్యి మెడికల్ అయ్యి దాకా ఎవరు బయట ఎక్కువగా తిరగద్దు. ఎందుకంటే మిమ్మల్ని రాగానే మెడికల్కి వెంటనే తీసుకెళ్ళిపోరు. బయట షూన్ అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంట్లోనే ఉండండి, బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినా సరే మీరు వాళ్ళు ఇచ్చిన వీసా పాస్పోర్ట్లు అవన్నీ పట్టుకొని జోబులో పెట్టుకొని అవసరమైనప్పుడే వెళ్ళండి. ఇంకోటి వచ్చి ఇక్కడ మెడికల్ చేసినప్పుడు కూడా వెంటనే అయిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక రోజులోనే అయిపోతుంది. అక్క అమ్మాయి కొంచెం అంటే కువైట్ తొందరగా వస్తారనుకో కనుక అతను తొందరగా చేయొచ్చు. లేదంటే ఒక రో వన్ డే టూ డేస్ అలా డిలే అవుతుంది. కొంతమందికి అయితే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు కూడా అవుతుంది. అది నిదా ఉదాహరణ నేనే అనమాట. నాకైతే ఎనిమిది నెలలు అయిపోయింది. అంటే మధ్యలో మోసం జరగడం వల్ల. కానీ అందరూ అలా ఉండరండి, కొంతమందికి అయితే తొందర తొందరగా అన్నీ అయిపోతాయి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు కూడా నా వీడియోస్ మిస్ అవ్వద్దు. ఓకేనా? Bye bye.